నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. సీఎం చంద్రబాబు ఉండవల్లి నివాసం వద్దకు తరలివచ్చిన చిట్ ఫండ్ బాధితులు. సాయి సాధన అనే చిట్ ఫండ్ సంస్థ తమను మోసం చేసిందని నర్సరావుపేటకు చెందిన బాధితులు చెప్పారు. సుమారు 600 మంది ఈ ఘటనలో నష్టపోయారని, కష్టపడి సంపాదించుకుని దాచుకున్న మొత్తాన్ని చిట్ ఫండ్ యాజమాన్యం మోసం చేసిన కారణంగా పోగొట్టుకున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
మభ్యపెట్టి 200 కోట్లు వీళ్ళందరూ తలా 1 కోటి 2 కోట్ల పిల్లలు చదువుకున్న వాళ్ళు మొత్తం అందరూ స్కామ్ చేశారు. న్యాయం చేయడం కోసం 200 మంది వచ్చారు.
మీరు కూడా ఎందుకంత నమ్మేస్తారు?
అట్లా నమ్మాం సార్.
దాదాపు 30 ఏళ్ల నుంచి ఫీల్డ్ లో ఉన్నారు సార్. 30 ఏళ్ల నుంచి ఉన్నారు కదా, అలాగా కంటిన్యూ అయింది సార్.
మనుషులు కూడా నమ్మేటప్పుడు జాగ్రత్త చూసుకోవాలి కదా.
లేకుండా ఎట్లా ఉన్నారు సార్ మేము?
కాదమ్మా, నాకు ఇప్పటి నుంచి కదా అనుభవం, ఎప్పటి నుంచో ఉంది. ప్రుడెన్షియల్ బ్యాంక్ ఉంది, వాడెట్ని చేశాడు, అగ్రి గోల్డ్ అగ్రి వచ్చాడు, అగ్రి గోల్డ్ చేశాడు, ఇవన్నీ చూస్తున్నారు.
వింటున్నారు,
మళ్ళీ మళ్ళీ ఇలాగే
ఉన్నారు.
ఒక రోజు కష్టం వస్తున్నా, ఒకడు మోసం చేశాడని తెలిసినా మళ్ళా టెంప్టేషన్, ఆ టెంప్టేషన్ తో తప్పులు చేస్తాం జీవితాలు.
సార్, అతను ఎలాంటి నష్టాలు లేవు సార్.
వాడుకుంటది మా వాడి ఏమైంది, మోసం చేసాడు ఏముంది?
పోలీసు వాళ్ళు కూడా ఏంది పట్టుకున్నట్టు.
పోలీసులు దాన్ని ఎంత చేయాలో చేస్తా.
జైల్లో బ్రహ్మాండంగా ఇదైతున్నాడు సార్.
రాజభోగాల్లో ఉన్నాడు.
రాజభోగాలతో.
I will treat him properly. దాని గురించి మీకు సందేహం
సిఐ ఉన్నాడు, వాళ్ళ బంధువు, అతను కాపాడుతున్నాడు.
ఎక్కడ?
లాలాపేట
లాలాపేట అంటే గుంటూరు. ఒక వారం ఉన్నాడు. పేరేంటి ఆయన పేరేంటి?
అడుసుమల్లి శివప్రసాద్. అడుసుమల్లి శివప్రసాద్.
ఆయన ఇంట్లో ఉన్నారు.
ఆయన షెల్టర్ లో ఉండి.
అదొకటి ఉంది సార్, దాంట్లో డైరెక్టర్స్ కూడా కుటుంబ సభ్యులే అంతా డైరెక్టర్స్. వాళ్ళంతా కూడా ఇటు వెళ్ళిపోయారు. భార్య, కూతురు, కొడుకు ఎటు వెళ్ళిపోయారు. ఉన్నమ్మారు మేము ఆ బాధ మేము చెప్పుకుంటున్నాం, మీరు పక్కకు వచ్చేసేయండి. వాళ్ళంతా కూడా ఎక్కడున్నారో తెలియదు. వాళ్ళందరిని తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే అప్పుడు అన్ని బయటకు వస్తాయి.
కుటుంబ సభ్యుల పేర్లతోటే ఉన్నాయి.
నేను రిటైర్డ్ ఎంప్లాయీ. నాకు వచ్చిన బెనిఫిట్స్ అన్ని కూడా అతనికే ఇచ్చారు సార్.
ఒక 20 రోజుల ముందు నుంచి ఒక 50 కోట్ల రూపాయలు వసూలు చేశాడండి. కావాలని దాటేయడం సార్.
40 రోజులు
డబ్బులు ఎక్కడికి పోలేదండి, మొత్తం ఉన్నాయి.
దేశంలో ఏంటంటే కొంతమంది మోసాలు చేయడం అలవాటు అయిపోయింది. అబద్ధాలు చెప్పడం, మోసాలు చేయడం
బాగా అలవాటైపోయిందండి.
ఆర్థిక నేరాలు, రాజకీయ నేరాలు అన్నీ ఉన్నాయి.
అంటే ఇట్లాంటి పునరావృతం కాకుండా ఉండే దానికోసం
1000 కుటుంబాలు ఉన్నాయండి బాధితులు. 1000 ఉన్నాయి.
బాధ మేము చెప్పుకుంటున్నాం.
చెప్పమ్మా.
మేము 500-600 మంది బాధితులు.
మీరే న్యాయం చేయగలరు సార్.
ఇక్కడికి
మీరే న్యాయం చేయగలరు.
200 మంది వచ్చాం సార్.
ఇందులో ఉంది.
200
మీరు తప్పించి ఎవరు న్యాయం చేయలేరు సార్.
రిటైర్డ్ ఎంప్లాయీస్
మీరే న్యాయం చేయగలరు.
నా స్కూల్ మేట్ సార్, నన్ను మోసం చేసి తెస్తలేదు సార్ డబ్బు. నా స్కూల్ మేట్ సార్ పుల్లారావు. నేను 25 ఏళ్ల నుంచి స్నేహం చేస్తున్నాను ఆయనతో.
నువ్వు మరీ ఎట్లా నన్ను
నమ్మే అంటే సార్ చీటీ పాటేసిన డబ్బులు కలెక్ట్ చేశాడు సార్.
కాదు, అంటే అతని నేచర్ ఎందుకు ఆ మాట తయారయ్యాడు?
ఎందుకు మాటంటే కూతురు, అల్లుడు, కొడుకు వచ్చేసరికి వాళ్ళకి దుర్బుద్ధి
మనసులో దుర్బుద్ధి పెట్టుకున్నాడండి. మనసులో దుర్బుద్ధి పెట్టుకున్నాడు. మోసం చేయడానికి
మోసం చేయాలనుకున్నారు సార్.
అమ్మ అతను
50 కోట్లు పెట్టి ఇల్లు కట్టారు సార్ వాడు.
ధైర్యంగా ఉండి, ధైర్యంగా ఉండి, చేయాల్సిన చేస్తాం, ధైర్యంగా.
రమేష్ హాస్పిటల్లో 10% వాటా కొన్నాడని రూమర్ సార్.
సార్ వాడి డబ్బులు ఉన్నాయి, బంగారం ఉంది, డైమండ్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి సార్. మీరు కొంచెం
అన్ని దాటేసి
మా అందరినీ దారిలో పెట్టాలి సార్.
ఎవ్రీ పై ఎక్కడున్నా సర్చ్ చేసి
సార్, మీ పిల్లల కోసం అని.